అందరికీ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మనం ఇప్పుడు వరంగల్లోని ఉర్సు రోడ్డుకున్నాము. ఇక్కడ బొడ్డెమ్మ ఆడుతున్నారు. అసలు బొడ్డెమ్మ అనేది ఏంటిది, అసలు ఎట్లా వచ్చింది అని మనం ఇప్పుడు కనుక్కుందాం. ఈ అందరూ ఇక్కడ ఆడుతున్నారు. అసలు మనం ఎట్లా అంటే చెప్పండి, మీ పేరేంటండి?
నా పేరు కరుణశ్రీ అండి. మాది ఆదర్శ నగర్, వెంకటనగర్.
అవునండి.
నా చిన్నప్పటి నుంచి కూడా నేను బొడ్డెమ్మ ఆడడం జరుగుతున్నది. అయితే మన భారతీయ సంప్రదాయంలో అనేక పండుగలను జరుపుకుంటాం. ఒక్కొక్క పండుగ వెనుక ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. కొన్ని పండుగల కారణం తెలుసుకొని, కొన్ని పండుగలను కారణం తెలియకున్నా కానీ సాంప్రదాయంలో భాగంగా జరుపుకుంటూ వస్తున్నాం. అయితే శరన్నవరాత్రులకు ముందు తొమ్మిది రోజుల పాటు చిన్న పిల్లలు, అంటే పదమూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చేరి ఈ యొక్క బొడ్డెమ్మ కార్యక్రమాన్ని, బొడ్డెమ్మ వేయడం ఒక ఇంట్లో వేయడము, అది తొమ్మిది రోజుల పాటు జరపడము, తొమ్మిదో రోజు దాన్ని నిమజ్జనం చేయడం జరుగుతుంది. అయితే ఈ తొమ్మిది రోజుల పాటు మనం ఏమేం చేస్తున్నామంటే, పిల్లలంతా ఒక చోట చేరి తీరైనటువంటి పూలను బయటికి వెళ్ళడము, పూలను సేకరించడము, ప్రకృతితోటి మమేకమవుతారు. ప్రకృతిలో ఏ ఏ రకాల పువ్వులు ఉన్నాయి, ప్రకృతితో ఉన్నటువంటి సంబంధం ఏంటి. ఇంకొక రీజన్ కూడా ఏంటి అంటే, ఇది సీజన్ చేంజ్ అయ్యేటువంటి, మనకు మొత్తం నాలుగు రకాలైనటువంటి నవరాత్రులు ఉంటాయి. సో ప్రతి సీజన్ చేంజ్ అయినప్పుడల్లా ఒక నవరాత్రి జరుపుకుంటాము. అంటే మన శరీరాన్ని ఇమ్యూనిటీ పెంచుకోవడానికి, రోగ నిరోధకతను పెంచుకోవడానికి కూడా సైంటిఫిక్గా ఇది ఒక రీజన్ అవుతుంది. సో పిల్లలంతా చేరి తీరొక రకాలైనటువంటి పువ్వులను సేకరించి చక్కగా బతు బొడ్డెమ్మను అలంకరించి నైవేద్యాలు, నైవేద్యాలలో కూడా చూసినట్లయితే నువ్వులకు ఎక్కువ ప్రాధాన్యత, నువ్వులు, బెల్లం, ఇది కూడా హార్మోన్స్, అంటే అది ఈస్ట్రోజన్ హార్మోన్, లేడీస్కి ఎంతో ఉపయోగపడేటువంటి ఈస్ట్రోజన్ హార్మోన్ అనేటువంటిది నువ్వులు తీసుకోవడం వల్ల పదమూడు సంవత్సరాల పిల్లలు అంటే అప్పుడే జస్ట్ టీనేజ్ లోకి ఎంటర్ అయినటువంటి పిల్లలు కాబట్టి ఆరోగ్యరీత్యా కానీ వాళ్ళ యొక్క మానసికమైన శారీరకమైనటువంటి ఎదుగుదల కూడా ఈ పండుగ ఎంతోగానో దోహదపడుతుంది.
ఎందుకు నువ్వులని ఎక్కువ ఉపయోగించుతారు, కారణం ఏంటి?
ఇక అంతేకాకుండా ఇంట్లోనే ఉండకుండా, నాలుగు గోడల మధ్య ఉండకుండా సమాజంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలందరితోటి కలుపుగోలుగా ఆడడం వల్ల వారిలో ఉన్నటువంటి భేదభావం అనేది సమసిపోయి ఒక మంచి సామాజికమైనటువంటి ఆ, స్నేహపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడడానికి అవకాశం ఉంది. ఇలా తొమ్మిది రోజుల పాటు ఎంతో చక్కగా ఆటపాటలతో సృజనాత్మకత, అన్నిటికీ మించి ఏంటంటే పాటలలో చాలా సృజనాత్మకత ఉంటుంది. మన నిత్య జీవితంలో మనం చేసే పనులను కానీ, లేకపోతే మనం కొలిచే దేవుళ్ళని కానీ, పూజా విధానం కానీ, పండుగ విధానాలన్నీ కూడా మాటల రూపంలో కాకుండా పాటల పాటల రూపంలో వినడానికి వినసొంపుగా మన పెద్దలు, మన యొక్క నానమ్మలు, అమ్మమ్మలు మనకు అందించిండ్రు
అంటే ఇప్పుడు మీరు అందరూ పాటలు పాడతారా అండి?
అందరం
చాలా చక్కగా. మా అక్కలు, వదినలు అందరు కూడా.
మరి కొన్ని ఏరియాలలో ఎట్లా అంటే పాటలు పాడకుండా ఆ మైకు డెక్కులు అట్లా పెట్టుకొని
లేదు లేదు,
మాకు అలవాటు లేదు.
చేస్తున్నారు.
సినిమా పాటలకు తావు లేదు,
మరి మీరు న్యాచురల్గా పాడతారా అసలు ఏంటి అని నేను
న్యాచురల్.
సినిమా పాటలకు తావు లేదు.
అడుగుతున్నా.
మీకు అంతలా డౌట్ ఉంటే బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో అంటూ మొదలు పెడతాము. మీ ఓపిక ఉన్నంత సేపు మీరు వినొచ్చు.
ఓకే అండి, చాలా సంతోషం. వింటాం మీ కోలాట, మీ ఆట పాటలు చూద్దామని మేము వచ్చినాము.
ఈ తొమ్మిది రోజుల పాటు కూడా. Thank you.
ఈ ఈ తొమ్మిది రోజుల పండుగ అంతా కూడా ఏంటంటే మనలో ఉన్నటువంటి ఏ రకమైన కల్మషం లేకుండా సమభావాన్ని పెంచి శారీరకంగా మానసికంగా ఎదిగి ముఖ్యంగా భారతీయ సాంప్రదాయాలను పరిరక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది.
తో పేర్చుకొని ఆడుకుంటాము. బొడ్డెమ్మ అనేది మాత్రం మట్టితో పేర్చి ఇగో ఇక్కడ వీళ్ళు కలశం పెట్టిండ్రు, గౌరమ్మను పెట్టుకున్నారు, పూలతో పేర్చుకున్నారు. ఈ ప్రసాదాలు కూడా చాలా రకాలు తీసుకొచ్చిండ్రు. అమ్మ, ఇప్పుడు బొడ్డెమ్మ అనేది, బొడ్డెమ్మ ప్రత్యేకత ఏంటి అసలు? బొడ్డెమ్మ కథ ఉంటుందా?
ఉంది కథ.
ఆ ఉంటే చెప్పండి. అసలు అది ఎట్లా వచ్చింది? బొడ్డెమ్మ పేరు ఎట్లా వచ్చింది అసలు?
ఆ! ఒక ఆమెకు సంతానం లేకుండే.
ఆ,
లేకుంటే ఆమె ఏదో పాపం ఆలోచనలో ఇట్లా మట్టి తీసుకొని బొడ్డెమ్మలాగా వేసి శ్రీచక్రంలాగా వేసింది.
ఉమ్, ఉమ్,
అంటే మన అమ్మవారికి శ్రీచక్రం ఇష్టం గదా!
ఇష్టం, అవును.
ఆ మట్టి మొత్తం ఇట్లా బొడ్డెమ్మ టైప్ కాకుండా ఆమె శ్రీచక్రంలాగా అమ్మవారిని కొలిచినట్టుగా పుట్టమన్ను, పుట్టమన్ను తెచ్చి ఆ!
ఏం మట్టి అంటారు? ఏం మట్టి తీసుకొచ్చి? పుట్ట మట్టి తీసుకొచ్చి ఆ,
పుట్టమన్ను తెచ్చి శ్రీచక్రంలాగా వేసి అమ్మవారిని గౌరమ్మ పెట్టి ఆమె చేసుకొని నాకు సంతానం కావాలి వచ్చే సంవత్సరం వరకు ఆ!
ఉమ్, అని పూజించింది.
నా బొడ్డెమ్మ అని పేరు పెట్టుకుంటా అని చెప్పి చేసింది. మళ్ళీ ఈ సంవత్సరం ఆమె కూతురు పుట్టింది.
కూతురు పేరు పెట్టి బొడ్డెమ్మ అని మనం.
బొడ్డెమ్మ అని పేరు పెట్టుకుంది. అప్పటి నుండి మన సాంప్రదాయం బొడ్డెమ్మ పిల్లలకు పండగ ఇది. పిల్లలు ఆడతారు. గౌరమ్మ పెడతాము మేము శ్రీచక్రంలాగా పిల్లలు ఆడతారు.
అంటే మీరు ఆడతారు, పిల్లలు ఆడతారు. ఆ, అంటే పిల్లలు కూడా పాటలు పాడతారా?
శ్రీచక్రం లాగానే వేస్తాం మేము కూడా. ఆ! పాడతారు.
వాళ్ళకి వస్తాయా పిల్లలకి?
వస్తాయి. మేము నేర్పుతున్నాం కదా!
ఆ, అవును, నేర్పాలి కదా, మన సంప్రదాయాన్ని కాపాడుకోవాలి కదా.
సంప్రదాయం పిల్లలకు కూడా నేర్పాలి కదా! అందుకే మేము కూడా నేర్పిస్తున్నాం వాళ్ళకి. ఆ! సనాతన సంప్రదాయం అన్నీ మన పండుగలన్నీ మనకు తెలియదు.
తెలియదు కదా.
ఇప్పుడు ఏమైనా సెల్లు సెల్లే ఉంటది పిల్లలకి.
ఆ,
మన సంప్రదాయం తెలవడానికే మేము చేస్తున్నాం.
తెలియాలి. చాలా.